హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగిందండి. 11 మంది అయితే కాలువలో పడి మృతి చెందారు. అలాగే మిగిలిన వారి పరిస్థితి కూడా విషమంగా ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం జరిగింది. భక్తులతో వెళుతున్న బొలెరో వాహనం అదుపు తప్పి సరయూ కాలువలో పడిపోయింది. ఈ ప్రమాదంలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొందరికి గాయాలయ్యాయి. ఈ విషాదం ఘటన గోండా జిల్లాలోని ఇటియా తోక్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఆదివారం ఉదయం చోటు చేసుకుంది. ప్రమాదం సమయంలో వాహనంలో 15 మంది భక్తులు ప్రయాణిస్తున్నారు. వీరంతా స్థానికంగా ఉన్న పృథ్వీనాథ్ ఆలయానికి వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటన జరిగిన వెంటనే పోలీసులు సహాయ చర్యలు చేపట్టారు. వాహనంలో మిగిలిన నలుగురిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వారికి కూడా తీవ్ర గాయాలు కావడంతో వారి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు స్థానికులు తెలిపారు. ఈ విషాద ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఆనంద్ స్పందించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశించారు. ఈరోజు అనగా ఆదివారం ఉదయం అయితే కనుక ఘోర ప్రమాదం అయితే జరిగింది. భక్తులతో వెళ్తున్న బొలెరో వాహనం అయితే అదుపు తప్పి సరయూ నదిలో పడిపోవడం వల్ల అయితే 11 మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. అలాగే మిగిలిన వారి పరిస్థితి విషమంగా ఉంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.